లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
గుమ్మడి వాలాలి గుమ్మడి వయ్యారి ముదుల గుమ్మడి.
లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
గుమ్మడి పంచి పెట్ట ఎవ్వరో ఇవాలాలి గుమ్మడి వయ్యారి ముదుల గుమ్మడి.
నీ పంచి పెట్ట ఎవ్వరో ఇవాలాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
పంచి పెట్ట ఎవ్వరో ఇవాలాలి గుమ్మడి వయ్యారి ముదుల గుమ్మడి.
పంచి పెట్ట ఎవ్వరో ఇవాలాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
వాలాలి గుమ్మడి వయ్యారి ముదుల గుమ్మడి.
ఇవాలాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
పంచి పెట్టరాదమ్మ వాలాలి గుమ్మడి వయ్యారి ముదుల గుమ్మడి.
ఈ పంచి పెట్టరాదవ్వ లాలి గుమ్మడి వయ్యారి ముద్దుల గుమ్మడి.
పంచి పెట్టరాదమ్మ వాలాలి గుమ్మడి వయ్యారి ముదుల గుమ్మడి.
ఈ పంచి పెట్టరాదవ్వ లాలి.